గోవింద సుందర పదాంబుజమగ్న చిత్తో మందాకినీ తులిత మంజులవాక్ ప్రవృత్యా లోకం సమస్తమకరోదవధూత పాపం తం వెంకటాఖ్య గురుమాత్మని భావయామః. సంసారతాపానలదగ్ధ భావ సమాగతాయా భవలోక్య సద్యః భవంతి బోధామృతశేఖవృష్టాః స్తౌ మే గతిర్వేంకటదేశికాంఘ్రీ. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాజ్యం సంసృతి శతశరసిద్ధమధ్యాపయంతి. స్వోచ్ఛిష్టాయాం సృజనగళితం యా బలకృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. அன்னவையல் புதுவை ஆண்டாளரங்கற்கு பன்னு tiruppavai பல்பதியம் இன்னிசையா பாடிக் கொடுத்தாள் நற்பாமாலை பூமாலை சூடிக் கொடுத்தாளை சொல்லு. சூடிக் கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடியருள வல்வ பல்வளையாய் நாடி நீர் வேங்கடவர்க்கின்னை விதி என்றமை மாற்றம் அங்கடவ பணமே நல்கோ. மார்கழி திங்கள் மதி நிறையந்தன நாளால் நீராடப் போதுவீர் போதுமினோ நீரழையீர் சீர்மல்கு மாயிப்பாடி செல்வச் சிறுமீர்காள் கூர்வேல் கொடுந்தொழினல் நந்தகோபன் குமரன் ஏறாரந்த கண்ணிய சோதை இளம் சிங்கம் கர்மே நிச்சங்கள் கதிர்மதியம் போல் முகத்தான் நாராயணனே நமக்கே பறை தருவான் பாரோர் புகழப்படிந்தேலோரம்பாவாய்.
ఆండాళ్ వ్రతానుష్ఠానమునకు కాలమును కొనియాడుచున్నారు. మంచి కార్యమునకు మంచి కాలమును ప్రతీక్షించుట వాడుకగాన చైత్ర శ్రీమానయో మాసః పుణ్యః పుష్పిత కాననః యౌవరాజ్యాయ రామస్య సర్వమేవోపకల్ప్యత. అను శ్రీమద్ రామాయణము అయోధ్యకాండ మూడవ సర్గ శ్లోకముననుసరించి చక్రవర్తి తిరుమగన్ పట్టాభిషేకమునకు పుష్పములు విశేషముగా లభించునట్టి చైత్రమాసము మిక్కిలి శ్లాఘ్యమైనదని మహర్షులు కొనియాడిరి. అటులే ఆండాళ్ మొదటి పాసురముచే మంచి కాలము సంప్రాప్తించునని సంతోషముతో ఈ మొట్టమొదటి పాసురాన్ని చెప్పుతూ ఉన్నారు. మార్గళి తింగళ్ మది నిరయందనాళాల్ நீராடப் போதுவீர் போதுமினோ நிரடையீர் சீர்மலகுமாயப்பாடு செல்வச்சிறுவீர்கள் கூர்வேல் கொடுந்தொழினல் நந்தகோபல் குமரல் ஏறாரந்த கண்ணிய சோதை இளம் சிங்கம் கார்மேனிச்சங்கள் கதிர்மதியம் போல் முகத்தான் நாராயணனே நமக்கே பறை தருவான் பாரோர் பழுப்புணந்தேலோ நம்பாவாய். ஏ బృహత్సామ తథా సామ్నాం గాయత్రీ ఛందసామహం మాసానాం మార్గశీర్షోహం ఋతూనాం కుసుమాకరః అని భగవద్గీత పదవ అధ్యాయము ముప్పై ఐదవ శ్లోకములో చెప్పినట్లు మార్గళి తింగళ్ మార్గశిరము శ్లాఘ్యమైన మాసమును మది నిరయంద చంద్రుని కళలతో పూర్ణమగు నన్నాళాల్ పౌర్ణమాసియను మంచి దినమందు నీరాడ స్నానము చేయుటకు పోదువీర్ వచ్చుటకు కోరినవారు పోదుమినో రెండు నేరిళయ్యీర్ విలక్షణమైన ఆభరణములు గల సిరిమలగుం సంపదతో నిండిన ఆయప్పాడి గోకులంలో వసించుచుండు సెల్వచ్చిరు మీర్గాళ్ భాగ్యవతులైన బాలికలారా, కూర్వేల్ వదనుగల వేలాయుధమును ధరించిన కొడుందొళిలన్ నిర్దయతో దండించువాడుగు నందగోపన్ నందగోపుని యొక్క కుమరన్ పుత్రుడును ఏరానంద కండి యశోదై మిక్కిలి అందమైన కన్నులు గల యశోదాదేవికి ఇళంసింగం బలపరాక్రమములో సింహము పిల్ల వంటి వాడును, కార్మేని నీలమేఘం వలె తిరుమేను గలవాడును, చెంగణ్ పుండరీకాక్షుడును, కదిర్ సూర్యుని వలె ప్రకాశించుచున్న మదియంపోల్ చంద్రుని వలె ఆహ్లాదకరముగా నుండు ముగత్తాన్ ముగత్తాన్ తిరుముఖ మండలము గల నారాయణనే సర్వేశ్వరుడుగు నారాయణుడే నమక్కే గతి అని ఇండు మనకే పరై మన కోరికలను లేక విశేషములను తరువాను ఇచ్చునట్టివాడుగానున్నాడు. కనుక పారోరు పుగళ కృష్ణునితో చేరనీయని వారు తామే స్తుతించునటులు పడిందు ఈ నోమున ప్రవేశించిన ఏల్ శుభమైన ఓరు అద్వితీయమగు ఎంబావాయ్ మన వ్రతము సార్థకమగును అని ఆండాళ్ళమ్మవారు మనకు సెలవిచ్చారు. ఈ పాసురం మొట్టమొదటి పాసురము. మార్గళి అధికమగు తాపము అధికమగు చలి లేక సుఖముగా నుండునట్టి కాలము. దేవతలకు ఉషకాలము అనగా దేవతలకు దక్షిణాయనము రాత్రి, ఉత్తరాయణము పగలు. అంటే మనకు సంవత్సరము వాళ్ళకి ఒక్క రోజు దేవతలకు. అంటే ఉత్తరాయణం ఇక రాబోతూ ఉన్నది నెల రోజుల తర్వాత, వారికి దేవతలకు తెల్లవారుజాము అనమాట ఇప్పుడు. అందువలన ఇది ప్రాతకాలం వంటిది వారికి. అన్ని విధముల ఉత్తమమగు కాలము, మనస్సు దేని యందును ప్రవేశించదు గనుక మంచి గ్రహణ శక్తి కలిగి ఉండును. ఇట్టి కాలములోనే కవులు నిశ్చింతగా కవనము చెప్పుదురు, రాజులు గొప్ప విషయములను ఆలోచించుదురు, విద్యార్థులు తమ యొక్క విద్యను మేధస్సును పొదును పెట్టుకోవడానికి చాలా గొప్ప కాలము. కాలము కూడా విశేషము. ఏ పని చేయవలేనన్నా మనకు కాలము అనేది అనుకూలించాలి. అందువలన ఆ కాలం యొక్క విశేషమును ఈ మొట్టమొదటి పాసురములో అమ్మవారు సెలవిచ్చి, పైగా నారాయణనే నమక్కే, నారాయణుడే మనకు సర్వము గతి అని మొట్టమొదటి పాసురములో ఆ నారాయణుణ్ణి స్తుతిస్తూ ఆ కాలాన్ని కొనియాడుతూ ఈ పాసురమును అమ్మవారు సెలవిచ్చారు. మార్గడి తింగళ్ మదిరయందనన్నాళాల్ నీరాడపోదు వీర్ పోదుమినో నీరళైర్ சீர்மலகு மாயிப்பாடி செல்வச் சிறுமீர்கள் கூர்வேல் கொடுந்தொழினல் నందగోపల్ குமரன் ஏராளந்த கண்ணிய சோதை இளம் சிங்கம் கார்மேனி செங்கல் கதிர்மதியம் போல் முகத்தான் நாராயணனே நமக்கே பறை தருவான் பாரோர் புகழப்படிந்தேலோ ரெம்பாவாయి. ஆண்டாள் திருவடிகளே சரணம். శుభం భూయాత్. స్వస్తి.